అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందునట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అన్నాడు. కనుక దాని గురించి అరణ్యంలో మోషే సర్పాన్ని ఎలా ఎత్తాడు అనే విషయం మనం చూసినట్లయితే, వారు ఇశ్రాయేలు ప్రజలు ఎదోము దేశమును చుట్టి పోవాలనని హోరు కొండ నుండి ఎర్ర సముద్ర మార్గంగా సాగిపోయేటప్పుడు మార్గంలో వారు ఆయాసము చేత జనుల ప్రాణమంతా సొమ్మసిల్లింది. వారి ప్రజలు, అక్కడ ఉన్న ప్రజలంతా ఏం చేశారంటే దేవునికి మోషేకు విరోధముగా మాట్లాడి, ఈ అరణ్యంలో చచ్చుటకు ఐగుప్తులో నుండి మీరు మమ్మల్ని ఎందుకు రప్పించితిరి? ఇక్కడ ఆహారము లేవు, నీళ్లు లేవు, చవిసారములు లేని ఈ అన్నము మాకు అసహ్యమైనదనిరి. ఇలాగా వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారంటే దేవునికి మోషేకు విరోధంగా మాట్లాడినారు, సనుక్కున్నారు. అందుకు యెహోవా ఏం చేశాడంటే ప్రజల్లోనికి తాపకరములైన సర్పములను పంపాడు. అవి ప్రజలను కరువగా ఇశ్రాయేలు అనేకులు చనిపోయారు. కాబట్టి ప్రజలు మోషే యొద్దకు వచ్చి, మేము యెహోవాకును నీకును విరోధంగా మాట్లాడి పాపం చేసితిమి. యెహోవా మా మధ్య నుండి ఈ సర్పములను తొలగించునట్లు ఆయనను వేడుకొనుమనిరి. మోషే ప్రజల కొరకు ప్రార్థన చేయగా యెహోవా, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టుము. అప్పుడు కరవబడిన ప్రతి వాడును దాని వైపు చూచి బ్రతుకునని మోషేకు సెలవిచ్చెను. కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతి వాడును ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. తరువాత ఇశ్రాయేలీయులు సాగి ఓబోతులో దిగిరి. ఇశ్రాయేలు ప్రజలు మోషేతో ఆ తాపకరములైన సర్పాలు తొలగించినట్లు మా కొరకు దేవుణ్ణి వేడుకోమన్నప్పుడు దేవుడు యెహోవా మోషే ప్రార్థన చేసినప్పుడు, నీవు తాపకరమైన సర్పము వంటి ప్రతిమను చేయించి స్తంభం మీద పెట్టు, కరవబడిన ప్రతివాడు దాని వైపు చూస్తే బ్రతుకుతాడు అన్నాడు. ఇత్తడి సర్పము ఒకటి చేయించి స్తంభం మీద మోషే పెట్టాడు. అప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా ఏం చేశారంటే సర్పపు కాటు తినిన ప్రతి వారు కూడా ఆ ఇత్తడి సర్పాన్ని నిదానించి చూశారు. అప్పుడు వారు బ్రతికినారు అని దేవుని వాక్యం మనకు చెప్తుంది.